అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మరొక సాంగ్ గురించి నేర్చుకుందాం. ఈ యొక్క ఛానల్ మొట్టమొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకమైన సాంగ్స్ను యూట్యూబ్ యొక్క యూట్యూబ్లో కీబోర్డ్ యొక్క కోర్సును మీరు నేర్చుకుంటారు. I five hundred గురించి కూడా నేను రివ్యూ, టోన్స్ గురించి, స్టైల్స్ గురించి, వాయిసెస్ గురించి చేసి పెట్టాను. వాటిని చూసి మీరు నేర్చుకోవచ్చు. గత క్లాసులలో మేజర్ స్కేల్స్, మైనర్ స్కేల్స్ గురించి, కార్డ్స్ గురించి వీడియోస్ చేసి పెట్టాను. మీకు తెలియకపోతే వాటిని చూసి నేర్చుకోవచ్చు ఛానల్లో. అదేవిధంగా మరి కొన్ని సాంగ్స్ మనం గత క్లాస్లో నేర్చుకున్నాము. యెహోవా నీ నామము, అందాల తార, బెత్లెహేములో సందడి, తార వెలిసింది, there shall be showers of blessing, hallelujah పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా, ఓ సద్భక్తులారా, తూర్పు దిక్కు చుక్క బుట్టే మేరమ్మ ఓ మరియమ్మ, శ్రీ యేసుండు జన్మించే రేయిలో, రారే చూతము రాజసుతుని, దూతపాట పాడుడి, అతి పరిశుద్ధుడా, రాజా నీ సన్నిధిలో నేనుండాలి, ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా అనే సాంగ్ వరకు నేర్చుకున్నాము. ఆ యొక్క సాంగ్స్ మీరు చూడనట్లయితే చూసి నేర్చుకోవాలని ఆశిస్తూ ఉంటున్నాను. ఈరోజు మరొక కొత్త పాట గురించి నేర్చుకుందాం. గత క్లాసులలో అనేక సాంగ్స్ గురించి మీకు వివరించాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చూడని వారిని చూడండి. మొట్టమొదటిసారి ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకమైన నోటిఫికేషన్స్ మీరు పొందుకొని నేర్చుకుంటారని ఆశిస్తూ ఉంటున్నాను. ఈరోజు మరొక మెలోడీ సాంగ్ మనం నేర్చుకుంటున్నాం, Prema Yesuni Prema. ఈ లోకంలో దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు కాబట్టి ఆ యొక్క దేవుని యొక్క ప్రేమను తెలిపే పాటను మనము నేర్చుకుందాం. Prema Yesuni Prema అది ఎవ్వరు కొలవలేనిది. కాబట్టి దేవుని ప్రేమ గురించిన పాట మెలోడీ సాంగ్ కీబోర్డ్లో ఏ విధంగా వాయిస్తారో నేర్చుకుందాం. ఈ యొక్క పాట సి మేజర్ స్కేల్లోనే ఉంటుంది. C major chord, C major chord, F major chord, G major chord, three chords మీరు వేసుకోవచ్చు. ఇక పాట మనం ఏ విధంగా ప్లే చేయాలో చూస్తాము. ఈ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ నుంచి మనకు హయ్యర్కి వెళ్తుంది, మరి లోయర్కు సి వరకు వస్తుంది. సి వరకు, సి నుంచి సి వరకు పాట ప్లే అవుతుంది అనమాట. ఇదే స్కేల్లోనే ప్లే అవుతుంది. ఇదే కీస్లోనే మనము అన్ని వైట్ కీస్లోనే సాంగ్ని ప్లే చేసుకుంటాం. Prema Yesuni Prema ఇది ఎవ్వరు కొలవలేనిది, నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ఆ విధంగా వస్తుంది పల్లవి. మనకు ఈజీగా ఉంటుంది. ఈ నుంచి స్టార్ట్ అవుతుంది. Prema Yesuni Prema ఇది ఎవ్వరు కోవలేనిది. ప్రేమ ఈ yesuni ఈజీఏజీ ప్రేమ, మళ్ళీ ఈడి అది డిడి ఎవ్వరు డిడిడి కొలువలేనిది డిడిఈడిసి, ఆ విధంగా వస్తుందన్నమాట. Prema Yesuni Prema అది ఎవ్వరు కొలువలేనిది. మళ్ళీ నిజము నిజము దీన్ని నినము, ఇది భువి అందించలేనిది. చరణంలోనికి వెళ్దాము. ఎన్నాడెన్నడు మారంది నా యేసుని నిత్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని దివ్య ప్రేమ. ఎన్నాడెన్నడు మారనిది, ఎన్నాడెన్నడు మారంది ఈజీజీ జిఏ మారనిది జిఏసి, ఎన్నాడెన్నడు మారనిది. ఓకేనా? ఎన్నాడెన్నడు మారనిది జిసిసి, ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని నా యేసుని నా యేసుని బిబిఏజి, ఎన్నడెన్నడు మారదిని ఈజీజీ ఈజీజీజీఏ, ఓకేనా, మారని జిఏసిసి నా యేసుని బిబిఏజి నా యేసుని దివ్య ప్రేమ ఈజీబిఏఏ దివ్య ప్రేమ. మళ్ళీ ఎన్నాడెన్నడు వీడనిది, ఎన్నాడెన్నడు ఈ, ఓకేనా, ఏఏఏఏజి ఎన్నాడెన్నడు ఎన్నాడెన్నడు వీడనిది, వీడనిది జీఈడిడి వీడనిది నా యేసుని నిత్య ప్రేమ, నా యేసుని నిత్య ప్రేమ, నా యేసుని డిడిడిడి నా యేసుని నిత్య ప్రేమ, నిత్య డిడి ప్రేమ ఈడిసి నా యేసుని నిత్య ప్రేమ. ఓకేనా? చాలా సింపుల్ సాంగ్, చిన్నగా ఉంటుంది, ఈజీగా నేర్చుకోవచ్చు. సి మేజర్ స్కేల్లోనే ఉంటుంది. దీనికి స్టైల్ వచ్చేసి style number thirteen, style number thirteen slow song కాబట్టి three four beat, indie waltz one. Synthetic start చేసుకొని మనం ఇంట్రో స్టార్ట్ చేసుకొని ఈ యొక్క సి మేజర్ స్కేల్ నొక్కి పట్టుకుంటే మనకు ఈ యొక్క స్టైల్ ప్లే అవుతుంది. దాన్ని బట్టి మనము సాంగ్ను ప్లే చేసుకోవచ్చు అనమాట. స్లో సాంగ్ కాబట్టి బీట్ కూడా స్లోగానే ఉంటుంది. ఒకసారి వాయించి చూపిస్తాను, ఫస్ట్ చూడండి. ప్రేమ C major card, ఎన్నాడెన్నడు మారని నా యేసుని నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ, prema yesuni ప్రేమ ఇది ఎవ్వరు కొలవలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. ప్రేమ అది ఎవ్వరు కొలవలేనిది. నిజము ఇది భువి అందించలేనిది. ఎన్నాడెన్నడు మారంది నా యేసుని దివ్య ప్రేమ. ఎన్నాడెన్నడు విడనంది నా యేసుని నిత్య ప్రేమ. ఎన్నాడెన్నడు మారంది నా యేసుని దివ్య ప్రేమ. ఎన్నాడెన్నడు విడనంది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ అది ఎవ్వరు కొలవలేనిది. ఎన్నాడెన్నడు ఎన్నాడెన్నడు మారంది నా యేసుని దివ్య ప్రేమ. ఎన్నాడెన్నడు వీడంది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ ఇది ఎవరు కొలవలేనిది. నిజము నమ్ము, ఇది భువి అందించలేనిది. ప్రేమ ఇది ఎవరు కొలవలేనిది. నిజము ఇది భువి అందించలేనిది. ఎన్నాడెన్నడు మారంది నా యేసుని దివ్య ప్రేమ. ఎన్నాడెన్నడు వీడంది నా yesuni ఎన్నడెన్నడు మారండి నా యేసుని దివ్య ప్రేమ ఎన్నడెన్నడు మారనిది నా యేసుని నిత్య ప్రేమ. Prema Yesuni Prema ఇది ఎవరు కొలవలేనిది నిజము ఇది భువి అందించలేనిది. ఈ విధంగా మీరు మెలోడీ సాంగ్ను slow beat indie waltz one style number thirteen one forty tempo పెట్టుకొని ప్లే చేయగలరు. ఈ విధంగా ఈ ఛానల్లోని సాంగ్స్ అన్ని మీరు చూసి నేర్చుకోగలరు. గత క్లాస్లో కూడా అనేకమైన సాంగ్స్ మీకు నేర్పించాను. క్రిస్టమస్ సాంగ్స్ కూడా నేర్పించాను. అందాల తార, తూర్పు దిక్కు చుక్కబుట్టె మేరమ్మ ఓ మరియమ్మ, ఆ విధంగా మరి శ్రీ యేసుండు జన్మించే రేయిలో, ఆ విధంగా మరి తార వెలిసింది బెత్లహేములో సందడి, హల్లెలూయా పాడేదా ఓ సద్భక్తులారా, శ్రీ యేసుండు జన్మించే రారే చూతము, దూత పాట పాడుడి, అతి పరిశుద్ధుడా రాజా నీ సన్నిధిలో ఎందుకో నన్ను ఇంతగా ప్రేమించితివి, దేవుని స్తుతించడం అనే సాంగ్స్ కూడా చేసి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వాటిని కూడా చూసి నేర్చుకోండి. యెహోవా నా బలన నా బలమా, తార వెలిసింది, ప్రేమించదని అధికంగా నడిపించునానావా అనే పాటలు చేసి పెట్టాను. వాటిని కూడా లింక్స్ క్లిక్ చేసి నేర్చుకోవాలని ఆశిస్తూ ఉంటున్నాను. ఈ యొక్క ఛానల్ మొట్టమొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ పాట కావాలో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చినట్లయితే ట్రై చేస్తాను. ఆ విధంగా మీరు ఈ యొక్క సాంగ్ చూసి నీ రాసి నేర్చుకోవాలని ఆశిస్తూ ఉంటున్నాను. Thanks for watching this video. Praise the Lord.